హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం వెనుక భాగం బాక్స్ వేసుకున్నాం కదా జాకెట్కి. ఇప్పుడు మనకు రౌండ్ షేప్ తిరగలేదనుకోండి, ఇలా మార్కింగ్ వేసేసుకొని రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేసుకున్నాక మనకు ఆ బాక్స్లోనే ఏదన్నా మోడల్స్ కావాలంటే వేసుకోవాలి. మీకు మామూలుగా రౌండ్ చూపిస్తున్నాను. మళ్ళీ మనము తర్వాత బక్రం కట్ చేసేటప్పుడు మోడల్ వేసుకొని కట్ చేసుకోవాలి. అది మన ఇష్టము. మోడల్స్ కావాలంటే మన స్క్వేర్ కానీ స్టార్ కానీ ఏదైనా వేసుకోవాలంటే బక్రం మీద వేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. అంతవరకు మనం ఏది కట్ చేయొద్దు జాకెటు. ఇప్పుడు మనం చూసారా, కొద్దిగా షోల్డర్ దగ్గర క్రాస్ తీసాము. ఆ క్రాస్ ఎందుకు తీసామంటే మనకు ఒకవేళ షోల్డర్ జారుతుంది అనుకున్నప్పుడే మనము కటింగ్ చేయకుండా కుట్టేటప్పుడు క్రాస్ కుట్టేస్తే మనకు కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు మనము రెండు ఇంచులు ఎగస్ట్రా పెడుతున్నాం మనం, ఎందుకంటే ఎందుకంటే మనము కరెక్ట్ మెజర్మెంట్ పెట్టాము, ఖర్చు అనేది తీసుకోలేదు. అందువలన రెండు ఇంచులు మనం ఖర్చు పెట్టుకుంటున్నాము. ఖర్చు పెట్టినాక మనము కరెక్ట్ మార్కింగ్ వేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. ధన్యవాదములు.